హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ 28, 29 తేదీలలో అతి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు ముంచుకొస్తున్న తీవ్ర తుఫాన్. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం ఏపీలోని అన్ని జిల్లాల్లో ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర దగ్గరలో ఈ తుఫాన్ కొనసాగుతుందని, ఇది మరింత బలపడి ఈరోజు తీవ్ర తుఫానుగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర తుఫాన్ ఈరోజు రాత్రి మచిలీపట్నం విశాఖపట్నం మధ్యలో కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో ఏపీపై విరుచుకుపడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 100 నుండి 110 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర ఈ జిల్లాల్లో అధికంగా ఉండే అవకాశం ఉందని, అటు తెలంగాణలో కూడా దీని ప్రభావం ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో అన్ని జిల్లాల్లోనూ భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ కాకినాడ సమీపంలో తీరం దాటే సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అమలాపురం, తుని ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల అల్లకల్లోలం చేసే అవకాశం ఉందని, సముద్రం కూడా పొంగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు వచ్చే 2 రోజుల్లో పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు వర్షాలు రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం ఉందని, ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు తెలంగాణలో కూడా పడే అవకాశం ఉందని, ఇటు బంగాళాఖాతంలో తీవ్ర తుఫాను కొనసాగుతుందని, ఈరోజు రాత్రికి ఇది మచిలీపట్నం, విశాఖపట్నం మధ్యలో కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ఈరోజు తీరం దాటే సమయంలో ఏపీపై విరుచుకుపడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో ఏపీలోని చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, 20 సెంటీమీటర్ పైగానే భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని, కోస్తాంధ్ర వ్యాప్తంగా చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, తెలంగాణలో కూడా ఈ తుఫాన్ ప్రభావంతో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో 100 నుండి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2 రోజులు కూడా తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, తుఫాన్ ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తుఫాన్ మచిలీపట్నం ఇటు విశాఖపట్నం మధ్యలో కాకినాడ సమీపంలో ఈరోజు రాత్రి తీరం దాటే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 100 నుండి 110 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఇటు కృష్ణా, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, అమలాపురం, తుని ఈ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.